Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు లైవ్లో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. Hello sir.
Hello Harshita.
Dharmasthala ఈ టాపిక్ మనం ఈ మధ్య చాలా వింటున్నాం.
హ్మ్. అవును.
అసలు ధర్మస్థలలో ఇలా డెడ్ బాడీలు బరీ చేయడం ఇలాంటి కొంచెం భయంకరంగా ఉంది వినడం.
హ్మ్.
అంటే మా ఎవరికీ తెలియకుండా ఇన్ని డెడ్ బాడీస్ బరీ ఎలా చేస్తారు, దాని గురించి మీరు చర్చిస్తారా?
హ్మ్. హ్మ్. రైట్. ధర్మస్థల అనేది కర్ణాటకలోని పుణ్యక్షేత్రం.
హ్మ్.
మనకి ఎట్లయితే భద్రాచలం, ద్రాక్షారామం, వేములవాడ ఇట్లా ఎలా ఉంటాయో అక్కడ కూడా ఒక పుణ్యక్షేత్రం.
హ్మ్.
అది శ్రీ మంజునాథ స్వామి అంటే శివుడు, శివుడి యొక్క పుణ్యక్షేత్రం.
హ్మ్.
అక్కడ చాలా కాలంగా ఈ నది ఒడ్డున లేకపోతేనేమో ఆ వాగులు వాటి ఒడ్డున అక్కడికి వెళ్ళిన వాళ్ళకి సడన్లీ డెడ్ బాడీస్ కొట్టుకురావటము, లేకపోతే వర్షంలో కొట్టుకురావటము, బోన్స్, స్కల్స్.
హ్మ్. హ్మ్. దో హ్మ్.
బోన్స్ అంటే పోల్చుకోలేకపోవచ్చు యానిమల్స్ ఏవి మనుషులు ఏవి అనేది అప్పటికి తెలుస్తుంది చాలా వరకు. స్కల్ బాగా తెలుస్తుంది కదా, యానిమల్ స్కల్కి హ్యూమన్ బీయింగ్ స్కల్కి స్కల్స్ రావటంతో చాలాసార్లు రిపోర్ట్ అయ్యింది.
హ్మ్. హ్యూమన్ స్కల్. హ్మ్.
స్థానికులు లేకపోతే అక్కడికి వచ్చిన పర్యాటకులు, పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చిన వాళ్ళు కానీ మిగతా వాళ్ళ పర్యాటకులకు కానీ చాలా కాలంగా మాస్ అంటే చాలా ఎక్కువగా అక్కడ మరణాలు సంభవించినాయి అనేటువంటి న్యూస్ చాలాసార్లు రిపోర్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే ఒక అమ్మాయి, ఆమె ట్వెల్త్ క్లాస్ ఏమో చదువుకుంటుంది అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మిస్ అయింది.
హ్మ్.
మిస్ అయినప్పుడు పేరెంట్స్ కేసు పెట్టారు. కేసు పెట్టినా సరే చాలా ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయలేదు. సీసీ కెమెరాలు అవన్నీ చూడకుండా అక్కడ పోలీసులు ఏం చేశారంటే సరిగ్గా ఇన్వెస్టిగేట్ చేయలేదు అని ఆరోపణ. అండ్ నెక్స్ట్ డే ఆ అమ్మాయి డెడ్ బాడీ దొరికింది, రేప్ అండ్ మర్డర్.
హ్మ్. హ్మ్.
అది కూడా సరిగ్గా వాళ్ళు రికార్డ్ చేసుకోలేదు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది.
హ్మ్.
రెండు వేల పన్నెండు నుంచి ఆ అమ్మాయి మర్డర్, రేప్ చేసి లేదంటే మర్డర్ చేసిన వాళ్ళు ఎవరు అనేది పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయింది దాదాపుగా. పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు కదా, పదమూడు సంవత్సరాలు అయింది.
హ్మ్.
పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఎవరు చంపారు, Who killed సౌజన్య అనేటువంటిది బయటపడలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె చనిపోయినప్పుడు విపరీతంగా పబ్లిక్ వ్యతిరేకత వచ్చి చాలా ఎజిటేషన్స్ చేశారు. తర్వాత అది చల్లబడిపోయింది. ఈ మధ్య కాలంలో సమీర్ అనేటువంటి ఒక యూట్యూబర్ ఆ విషయం మీద తను ఒక వీడియో చేశాడు. ఆ వీడియో మళ్ళీ అందరి దృష్టిని ఆకట్టుకుంది. దానికి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి. వ్యూస్ వచ్చి అందరు మళ్ళీ ప్రొటెస్ట్ చేయటం మొదలుపెట్టారు, ఎవరు చంపారు అనేది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారటము, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవటంతో సడన్లీ జూలై ఫోర్త్న పోలీస్ స్టేషన్కి ఒక అతను వచ్చి కంప్లైంట్ చేశాడు.
హ్మ్.
అతని లాయర్స్తోనూ అడ్వకేట్స్తోనూ ఎవరితోనూ వచ్చి తను కంప్లైంట్ చేశాడు. అతను ఏం చెప్పాడంటే, అతని ఐడెంటిటీ బయటికి రివీల్ చేయ చేయట్లేదు, చేయరు, చేయొద్దన్నాడు. అతను ఆ టెంపుల్ దగ్గర పనిచేసే శానిటేషన్ వర్క్ అంటే పారిశుద్ధ్య కార్మికుడు నేను.
హ్మ్.
నేను చాలా వందల సంఖ్యలో ఆడపిల్లల డెడ్ బాడీస్ నేను పాతి పెట్టాను.
హ్మ్.
అవి చాలా దారుణంగా ఉండేవి. ఒక్కొక్కసారి వాటికి బట్టలు కూడా ఉండేవి కావు. ఆ డెడ్ బాడీస్ అంటే ఆ పిల్లలకి ఒక చిన్న పిల్ల అండర్ గార్మెంట్స్ కూడా లేనటువంటి స్థితిలో పాతి పెట్టాల్సి వచ్చింది. నేను చాలా పాతి పెట్టాను. నేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు ఈ పనిలో నేను ఉన్నాను. తర్వాత నాకు మనసొప్పక నేను వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి, ఆ పాప భీతితో వెళ్ళిపోయాను. సో కర్ణాటకలో కూడా లేను నేను, వేరే రాష్ట్రాల్లో బ్రతికాను. కానీ ఈ కాంటెక్స్ట్లో అది నేను బయటకు చెప్పాలి, చెప్పకపోతే నా మనసు అంగీకరించట్లేదు, ఆ పాప భీతి నన్ను వెంబడిస్తుంది. ఆ శవాలన్నిటిని సరిగ్గా మళ్ళీ అంతిమ సంస్కారాలు చేయాలి, ఆ మిగిలిపోయినటువంటి బోన్స్ ఏవో ఉంటాయి కదా, చేయాలి, వందల సంఖ్యలో జరిగినాయి అని అతను చెప్పాడు. అది కేసు రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఎప్పటి నుంచో చెప్తుంటే జూలై ఫోర్త్న ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. జూలై లెవెన్త్న కోర్టుకి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అతను ఒక బ్యాగ్లో కొన్ని బోన్స్, అలాగే తను పాతి పెట్టిన దగ్గర తవ్వినట్టు తీసినటువంటి ఆ పుర్రెలు అవి ఉంటాయి కదా, స్కల్స్ అవి, వాటి ఫొటోస్, అండ్ తన ఫ్యామిలీ మెంబర్ కూడా ఆ విధంగానే చనిపోయిందని అతను చెప్పాడు. అతను అంటే గుర్తు అంటే అతని యొక్క ఐడెంటిటీ బయటికి రివీల్ చేయట్లేదు. సో నాకు కనుక ప్రొటెక్షన్ ఇస్తే ఎక్కడెక్కడ పాతి పెట్టింది అంతా కూడా నేను చెప్తాను అని ఆయన అంటున్నాడు.
హ్మ్.
మరి పోలీసులు ఏంటంటే, నువ్వు ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు, ఇన్ని సంవత్సరాలు, దాదాపుగా పది సంవత్సరాల పాటు నువ్వు ఎక్కడ, ఇరవై సంవత్సరాలు, రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఎక్కడున్నావు అంటే, నాకు భయం చేత పాపభీతి చేత నేను కర్ణాటక వదిలి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ నా మనసు అంగీకరించట్లేదు, ఏ విధంగా అయినా సరే దాన్ని బయటకు చెప్పి నేను కొంత పాప ప్రక్షాళన చేసుకోవాలి అని ఆయన అంటూ ఉన్నాడు. ఈలోపు ఇంకొక సిక్స్టీ ఇయర్స్ అమ్మాయి వచ్చింది. ఆవిడ తన కూతురు అనన్య అనే అమ్మాయి రెండు వేల మూడులో ఫస్ట్ ఇయర్ మెడిసిన్ చదువుతున్నటువంటి అమ్మాయి.
హ్మ్.
ఆ అమ్మాయి అక్కడ మిస్ అయింది. సో ఎంత వెతికినా ఇంతవరకు దొరకలేదు. ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల మూడు అంటే ఇరవై రెండు సంవత్సరాల పాటు ఇప్పటికీ కూడా ఆ అమ్మాయి మిస్సింగ్, దొరకలేదు. ఆ అమ్మాయి ఎక్కడ చ చనిపోయింది, ఎక్కడ పాతి పెట్టారో చెబితే నేను కనీసం అంతిమ సంస్కారాలు చేసుకుంటానని ఆవిడ వచ్చి అడుగుతుంది.
హ్మ్.
సో ఈ కాంటెక్స్ట్లో పెద్ద సంచలనమైంది కర్ణాటకలో. అండ్ ప్రభుత్వం కూడా సిట్ వేసింది. సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. అంటే కొన్ని అంటే అత్యవసరమైనటువంటి కేసులకి ప్రభుత్వం ఒక ఆర్డర్ ద్వారా కానీ, చట్టం ద్వారా కానీ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, పోలీసులు కానీ లేకపోతే అడ్వకేట్స్తో కానీ, ఈవెన్ చట్ట చట్ట సభలకు ఎన్నికైన వాళ్ళతో కానీ ఒక్కొక్క ఒక్కొక్క కేసుని బట్టి వేస్తూ ఉంటారు. ఒకసారి పోలీసులు, అడ్వకేట్లు, జడ్జిలు ఇట్లా అందరూ కూడా దాంట్లో మెంబర్స్ అయి ఉంటారు. వాళ్ళకి వేరే పని ఉండదు, వాళ్ళు స్పెషల్గా దీనికోసమే చేయటం. అలా కర్ణాటక ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఒక దాన్ని ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇది కర్ణాటకలో జరిగినటువంటిది. ఆ పుణ్యక్షేత్రం అవ్వటం వలన దాని ప్రాధాన్యత మతపరమైనట్టు కూడా ఉంది కాబట్టి ప్రాధాన్యత పెరిగింది.
హ్మ్.
రైట్ అమ్మా? నెక్స్ట్ మీ క్వశ్చన్.
ఇక్కడ ఆహ్, కొంతమందికి పుణ్య రోజుల్లో చనిపోతే ఆహ్, స్వర్గానికెళ్తాం అన్నట్టు, పుణ్యక్షేత్రాల్లో చనిపోతే గూడా స్వర్గానికెళ్తాం అన్నట్టు. ఆ విధమైన గూడా అంశం మీద గూడా అక్కడికొచ్చి చ సూసైడ్ చేసుకునే అవకాశాలు ఉండొచ్చు కదా!
అయితే ఇది అతను చెప్పే దాని ప్రకారం ఏంటంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో ఉన్నారు.
హ్మ్.
ఈవెన్ మంజునాథ టెంపుల్ దానికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నాకు ప్రొటెక్షన్ కావాలి అని అడుగుతున్నాడు. అండ్ ఆ మంజునాథ టెంపుల్ విశిష్టత ఏంటంటే ఆ టెంపుల్ ట్రస్టీల్లో జైన్స్ ఉంటారు.
హ్మ్.
అంటే ఒక హిందూ దేవాలయాన్ని ట్రస్ట్ జైన్స్ ట్రస్ట్గా ఉండి నడుపుతూ ఉంటారు. ఇది ఒక విశిష్టమైనటువంటిది. అయితే మీ క్వశ్చన్ ఏంటంటే అక్కడికి వెళ్ళి చనిపోతే డైరెక్ట్ స్వర్గం వస్తాము, ఇటువంటి కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఈవెన్ జైన్స్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
జైన్స్లో కూడా పర్టిక్యులర్ ఉపవాసం ఉండి చనిపోతే వాళ్ళకి ఏదో సమ్ మోక్షం వస్తుంది ఏంటనే బిలీఫ్స్ ఉన్నాయి.
హ్మ్.
బుద్ధిస్ట్లో కొన్ని ఉన్నాయి, అల్లేఖన వ్రతము, అటు బుద్ధిజం, జైనిజం వీటిలో కొన్ని ఉన్నాయి.
హ్మ్. హుహు.
హిందూయిజంలో కూడా ముఖ్యంగా శైవ మతము ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి చనిపోవటం జరుగుతూ ఉంటుంది పుణ్యక్షేత్రాల్లో. ఈ రోజుల్లో తక్కువ కానీ గతంలో ఆ రాజులు రాజరికం ఉన్నప్పుడు మొక్కుకునేవారు. సపోజ్ రాజుగారికి పిల్లలు పుట్టట్లేదు అనుకుందాం, చానాళ్ళు రకరకాల పూజలు యాగాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు ప్రజల్లో ఎవరో ఒకరు రాజుగారికి బిడ్డను పుడితే నా తలనిచ్చేసుకుంటాను అంటే, మనకి ఇక్కడ తల అంటే జుట్టు అన్నట్టుగా వెంకటేశ్వర స్వామికి తిరుపతికి ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా కంప్లీట్గా తన ప్రాణం ఇస్తాను అని మొక్కుకోవటం. ఆ మొక్కుకునే అలా కొంతకాలం కొంతమంది మొక్కుకుంటారు, ఎవరికి చెప్పరు, తన మనసులోనే అనుకుంటారు. ఎందుకంటే రాజుగారు అంటే అంత అభిమానం ఉంటుంది వాళ్ళకి, దేవుడితో సమానం.
హ్మ్.
ఆ పని చేసేవాళ్ళు ప్రజలు ఎవరు ఆ రాజుగారికి వారసులు లేరనేసరికి ఈ రాజ్యానికి వారసులు లేకపోతే వేరే రాజు శత్రువులు వచ్చేసేసి దీన్ని ఆక్యుపై చేస్తారు. ఇటువంటి భయాలతోని ఆ ధర్మం కోసమనో ఇంకో దానికోసమనో ఆ రాజ్యం కోసమనో ఆ దేశభక్తితోనో మొక్కుకుంటారు.
ఏదో కొంతకాలం తర్వాత రాజుగారికి కొడుకు పుట్టినప్పుడు అంతా చక్కగా బారసాల అంతా చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతారు.
హ్మ్.
శ్రీ శ్రీశైలం ఇటువంటి చోట కూడా ఒక గుట్ట ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎవరికి చెక్కకుండా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఒక దానికోసం ఒక మందిరం ఉంటుంది. ఆ మందిరంలో, మందిరం అంటే నాలుగు స్తంభాలు ఉండి మధ్యలో ఒక ఇది ఉండేది అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు కత్తి పెట్టి ఇట్లా కోసుకొని పడిపోవటం, ఇటువంటి సంస్కృతి. అలాగే ఆ పైనుంచి దూకేయటం, ఇది యాక్చువల్గా సూసైడ్ కాదు, ఇది మొక్కు తీర్చుకోవటం.
హ్మ్.
ఒక్కొక్కరు ఒకరు మొక్కుకుంటూ ఉంటారు. కొంతమంది జుట్టు మొక్కుకుంటారు, కొంతమంది డబ్బులు ఇవ్వటానికి మొక్కుకుంటారు, కొంతమంది బంగారం మొక్కుకుంటారు. బంగారం అంటే సమ్మక్కకి ఏం చేస్తారు, బంగారం అంటే మన మేడారం సమ్మక్కకి ఏం చేస్తారు, బెల్లం ఇస్తారు, బంగారం.
బెల్లం.
అలా ఒక్కొక్కరు ఒకరు ఇస్తూ కొంతమంది ప్రాణాలను కూడా మొక్కుకుంటూ ఉంటారు. ఆ భక్తి, మూఢభక్తి ఆ విధంగా ఉంటుంది. అటువంటిది గతంలో ఉండేది, గతంలో పూర్వకాలంలో ఉండేది. మరి శ్రీ మంజునాథ టెంపుల్ దగ్గర అటువంటిది ఉందో లేదో మనకు తెలియదు. ఒకవేళ ఉన్నట్లయితే అలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే మతము చాలా మూఢమైనది ఉంటుంది కాబట్టి ఆ పిల్లలు నిజంగా అలా చేశారా, లేదంటే ఇప్పుడు ఆ శవము రేప్ అండ్ మర్డర్ చేసినట్టు కనిపిస్తూ ఉంది.
హ్మ్.
దాన్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసినట్లయితే అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఏం చెప్తున్న దాన్ని బట్టి చూసినట్లయితే చాలా వాటిని వాళ్ళు, అంటే ఇది కూడా ఉంది ఏంటంటే వాళ్ళు రేప్ చేయకపోయినా మతాల్లో, ఈ మతం హిందూ మతం అని కాదు, అన్ని మతాల్లో ఏముంటుందంటే ఆ దేవుడికి అర్పించుకోవటం లాగా పూజారికి అర్పించుకోవటము, లేకపోతే మరొకరికి ఎవరికో స్వామీజీకి అర్పించుకోవటం, ఇటువంటి కూడా మూఢ విశ్వాసాలు కొంత ఉంటాయి. అది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ శానిటేషన్ వర్కర్ అంటే పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నట్టుగా అలా కాదు, వాళ్ళని కొట్టి చంపినట్టు, రేప్ చేసి చంపినట్లు మర్డర్ కింద కనిపిస్తూ ఉంది. ఒకవేళ అటువంటి ఇన్సిడెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా మనం కొట్టిపడేయలేం. అది ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు తేల్చాల్సి ఉంటుంది.
అయితే ఇన్వెస్టిగేషన్ జరిగి నిజానిజాలు తేలుతాయంటారా ఈ కేసులో?
అంటే అది పుణ్యక్షేత్రం అవ్వటం ఒకటి చాలా పెద్ద ఇదనమాట.
హ్మ్.
అండ్ మతాలు ఇక్కడ వెంటనే మతాలు వచ్చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మామూలు మతాలు, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత ఇవి డిఫరెంట్. బట్ పొలిటికల్ రిలీజియన్స్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాగైతే పాస్టర్, ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయన చనిపోయాడు కదా యాక్సిడెంట్లో.
హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయినప్పుడు ఎట్లాగైతే అది మర్డర్ అని ఎలాగైతే ఒక మతం వాళ్ళు, ఒక వర్గానికి చెందిన వాళ్ళు ఎట్లాగైతే ప్రొపగేట్ చేసే ప్రయత్నం చేశారో, అలాగే ఏ మతం కూడా తమ పవిత్రంగా భావించేటువంటి స్థలం మీద కానీ ఆచారం మీద కానీ నెగిటివిటీ పడటాన్ని వాళ్ళు ఒప్పుకోక వాళ్ళు ఏం చేస్తారంటే దానికి కౌంటర్గా పెర్సెప్షన్ డెవలప్ చేసే అవకాశం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రిలీజియస్ ఆహ్, రిలిజ ఆహ్, పొలిటికల్ రిలీజియన్. పొలిటికల్ రిలీజియన్ ఎప్పుడు కూడా ఏంటంటే ఆ రిలీజియన్ ఆధారంగా వాళ్ళు పాలిటిక్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా కౌంటర్ అవుతుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఉందా అంటే ప్రాపర్‌గా చేసినప్పటికీ వెంటనే దానిని అంగీకరిస్తారా అంటే కౌంటర్ కాన్స్పిరసీ థియరీస్ కూడా వచ్చే అవకాశాలు.
హ్మ్.
అది నిజమా కాదా పక్కన పెడితే వచ్చే అవకాశం. Because ఆహ్, పారిశుద్ధ్య కార్మికుడు అంటే సహజంగా లో క్యాస్ట్‌కి చెందిన వాళ్ళు.
హ్మ్.
కదా!
హ్మ్.
అప్పర్ క్యాస్ట్ వాళ్ళు తక్కువ మంది ఇటువంటి వాటిలో ఉంటారు. దాదాపుగా ఉండరు కూడా ఒక్కొక్కసారి. సో, లో క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉండేవారు. అతను సహజంగా ఆహ్, ఇప్పుడు మనకి హిందూ మతంలో కుల వివక్ష ఉంటుంది. లోయర్ క్యాస్ట్‌లో పర్టిక్యులర్‌గా దళితుల పట్ల వివక్ష ఎక్కువ ఉంటుంది. దళితులు ఎక్కువగా కూడా ఇతర మతాలకు మారిపోయిన, ముఖ్యంగా క్రిస్టియానిటీలోకి మారినటువంటి హ్మ్, ఆహ్, సందర్భాలు ఎక్కువుంటాయి.
హ్మ్. సం
రైట్? ఒకవేళ అతనేమన్నా మతం మారాడా? మారకపోయినా మారాడని ఒక ప్రొపగాండా చేయొచ్చు. ఇది కావాలని హిందూ మతం మీద అటాక్ చేస్తున్నారని కూడా ఆహ్, ప్రొపగాండా చేయొచ్చు. ఆ అవకాశం కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే పొలిటికల్లీ అక్కడ బీజేపీ అండ్ కాంగ్రెస్ రెండు కూడా ఫైట్ చేస్తూ ఉంటాయి.
హ్మ్.
బీజేపీ హిందూ మత రాజకీయాలు చేస్తుంటే కాంగ్రెస్ ఆహ్, సెక్యులరిజం పేరు మీద కౌంటర్ చేస్తూ ఉంటుంది. యాంటీ అని నేను చెప్పలేను. కౌంటర్ మత రాజకీయాలు చేస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కావాలని కూడా పుట్టించే అవకాశాలున్నాయి. బట్ అక్కడ ఉన్నటువంటి ఆధారాలు ఏవైతే స్కల్స్ కనిపించటము, లేకపోతే డెడ్ బాడీస్, రేప్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రాపర్‌గా ఇన్వెస్టిగేట్ చేసినట్లయితే కొంతవరకు వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పటికీ ప్రజలకు మాత్రము ఆ పెర్ ప్రజలు ఎప్పుడూ ఆ కోర్టు చెప్పిన తీ తీర్పును లేకపోతే పోలీసులు చెప్పిన దాన్నే కాకుండా వాళ్ళ సొంత భాష్యం కూడా చెప్తారు. అది పొలిటికల్ పార్టీలు చేసేటువంటి ప్రొపగాండా, ఆ పెర్సెప్షన్ బిల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి పూర్తిగా తెలుస్తదా అంటే వ్యక్తిగతంగా నాకైతే పూర్తిగా తెలిసినా సరే దాన్ని అంగీకరించడానికి అన్ని వర్గ ప్రజలు అంగీకరించకపోవచ్చు. ఇప్పుడు కూడా పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఎవరు ఉన్నారు కదా! ఆయనది మర్డరా యాక్సిడెంట్ అన్న దాంట్లో ఇప్పటికీ చాలా వర్గాలు అతనిది మ మర్డర్ అనే నమ్ముతున్నాయి.
హ్మ్.
పోలీసులు చెప్పినప్పటికీ నమ్ముతున్నాయి. పోలీసులు కూడా మేనేజ్ చేశారంటారు. ఇప్పుడు సిట్‌ని మేనేజ్ చేశారంటారు. ఇటువంటి ఏవో ఉంటాయి కాబట్టి ప్రజలకు పూర్తిగా అన్ని వర్గాలకు సాటిస్ఫై చేసేటువంటి ట్రూత్ బయటికి రాదు. వచ్చినప్పటికి కూడా అందరూ అంగీకరించే అవకాశం లేదు. కాబట్టి ఈ మధ్యలో పెర్సెప్షన్ బిల్డింగ్ నడుస్తూనే ఉంటది.
హ్మ్. అయితే ఈ సిట్యుయేషన్‌లో అమ్మాయిల భద్రత అనేది ఒక క్వెషన్ మార్క్‌లా మిగిలిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఆహ్, సందర్భాలొచ్చినప్పుడు అమ్మాయిలు భద్రంగా ఇంట్లోనే ఉండాలా?
హ్మ్.
లేకపోతే బయటికెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హ్మ్. అవును. ఏ ఇన్సిడెంట్ జరిగినా చాలామంది దాంట్లో తప్పెవరిది?
హ్మ్.
విక్టిమ్ ఎవరు? లేకపోతే కల్ప్రిట్ ఎవరు? ఇటువంటివి చూస్తూ ఉంటారు సహజంగా ప్రజలందరూ అండ్ న్యాయ వ్యవస్థ, గవర్నమెంట్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిన కారణం ఏంటి తెలుసుకుంటారు.
హ్మ్. హ్మ్.
తెలుసుకునేది ఎందుకు అనంటే భవిష్యత్తులో అటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండటం కోసం.
హ్మ్. హ్మ్.
కొన్ని సంవత్సరాలు, దశాబ్దాలు, నలభై యాభై సంవత్సరాలు కూడా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఉంటాయి, ముఖ్యంగా ఏవియేషన్ సంబంధించినటువంటి కేసుల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంత కోట్లు ఖర్చు పెట్టి, వందల వేల కోట్లు ఖర్చు పెట్టి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు అని అంటే ఫర్దర్గా అటువంటి మిస్టేక్ జరగకుండా ఉండటం కోసం.
హ్మ్.
ఈ కాంటెక్స్ట్లో మనం చూసినట్లు ఇక్కడ రెండు ఉంది. ఒకటి పుణ్యస్థలం అవ్వటము, మూడు విశ్వాసాలు ఉన్నాయా అంటే మూడు విశ్వాసాల్లో మేల్ కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఫీమేల్ బాడీస్ గురించి డిస్కషన్ వస్తుంది వన్.
ఫీమేల్ ఒకటే.
కాబట్టి మూఢ విశ్వాసాలు ఉండకూడదు అనేది ఒకటి. ప్రజలు రేషనల్గా థింక్ చేయాలి. సైంటిఫిక్ టెంపర్ అంటే శాస్త్రీయ ఆలోచన దృక్పథం. శాస్త్రీయ వేరు, శాస్త్రాలు వేరు.
హ్మ్.
శాస్త్రం చెబుతుంది అంటే that is different. శాస్త్రీయ అంటే సైంటిఫిక్ టెంపర్, ఆలోచన, శాస్త్ర శాస్త్రీయ అంటే లాజిక్తోని, రీజనింగ్తోని హేతుబద్ధమైన ఆలోచన పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూఢ విశ్వాసాలు ఉండొద్దు. మతాన్ని గౌరవించండి కావాలంటే, కానీ అందులో ఉన్న ప్రతి విశ్వాసాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. అది మత కోణంలో, అది ఏ మతమైనా, not only Hindu, even Christianity అయినా, లేకపోతే ఇస్లాం అయినా, లేకపోతే జైన్ అయినా, బుద్ధిజం అయినా, సిక్ సిక్ అయినా, ఏదైనా సరే. అమ్మాయి మదనపల్లిలో ఇద్దరు కూతుర్ని పోగొట్టుకుంది కదా, అంత డీప్గా వెళ్ళొద్దు.
పోగొట్టుకుంది.
ఆ మతం ఉంది అనేది యాక్సెప్ట్ చేయండి. అందులో చెప్పిన ప్రతిదాన్ని బ్లైండ్గా యాక్సెప్ట్ చేయకుండా కొంత మీ రేషనాలిటీ వాడి చేయాలి. ఏ మతం కూడా, ఏ దేవుడు కూడా మీ ఆత్మార్పణని కోరుకోదు, కోరుకోడు.
హ్మ్.
ఏ మతం కోరుకోదు కూడా.
హ్మ్.
కోరుకుంటుందంటే అది దాంట్లో ఏదో మతలబు ఉందనేది మొదటిది.
హ్మ్. హ్మ్.
రెండవది భద్రత దృష్ట్యా ఇక్కడ ఎవరన్నా చేశారా, పెద్ద పెద్ద తలకాయలు ఉండి చేసినాయా ఏంటి అనేది చూసినప్పుడు భద్రత దృష్ట్యా ఆడపిల్లలు బయటకు వెళ్ళకపోతే ఎట్లా బ్రతకాలంటే బయటకు వెళ్ళాల్సిందే.
హ్మ్. బ్రతకాలి. అవును.
మీరు మీ ఇంట్లోనో హాస్టల్లోనో ఉండిపోతే మీరు బ్రతకలేరు కదా.
హ్మ్.
సో పూర్వపు రోజులంటే వేరు, కానీ ఇప్పుడు అందరూ బయటికి వెళ్ళాలి. మరి బయటకు వెళ్ళినప్పుడు భద్రత ఎట్లా అంటే ఒకటే లైన్ నేను చెప్తూ ఉంటాను, మీరు ప్రైవసీలోకి వెళ్ళొద్దు.
హ్మ్.
మీరు ప్రైవసీలోకి ఎవరి దగ్గరికి ఎంత మంచోడైనా, ఇంక్లూడింగ్ మీ నా దగ్గర కూడా ప్రైవసీలోకి రావద్దు. ప్రైవసీలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎప్పుడు కూడా మీరు వెంటనే అవసరమైతే పక్కన హెల్ప్ తీసుకునేలాగా పబ్లిక్లో ఉన్నట్లయితే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది అయ్యే అవకాశం ఉండదు. అది స్వామీజీలు కావచ్చు, ముల్లాలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఫిలాసఫర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఆర్ సైకాలజిస్టులు కావచ్చు, సైకియాట్రిస్ట్ డాక్టర్స్ కావచ్చు.
హ్మ్.
ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు బిహేవ్ చేయాలి. లేదు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి ఎంతసేపు పబ్లిక్లో ఉండాలి. అందుకనే మనకు ఆఫీస్లో గ్లాస్ డోర్ ఉంటుంది కదమ్మా.
హ్మ్.
సో కంప్లీట్ డోర్ లాక్ చేసేటువంటి అవకాశం ఉండదు.
ఉండదు.
అక్కడ లోపల ఎవరున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఏంటి బయట వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, తెలియాలి. అందుకని అటువంటి సెటప్పే పెట్టుకుంటూ ఉంటాం సైకాలజిస్టులు. కాబట్టి ఎక్కడా కూడా ఎవరిని కూడా పూర్తిగా నమ్మి ఒంటరిగా ప్రైవసీలోకి ఆడపిల్ల వెళ్ళినప్పుడు ఇటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకటే మీకు ఉండే ప్రొటెక్షన్ ఏంటంటే పబ్లిక్‌లో ఉండాలి. పబ్లిక్‌లో ఉండి మీతో పాటు అలాగే వచ్చేసి ఆహ్, మీ జెండర్ వాళ్ళు అంటే ఆడపిల్లలు కొంతమంది ఉండే దాంట్లో మరింత సేఫ్ ఉంటుంది. అలా కాకుండా మీ యొక్క రిజెక్షన్, మీరు ఎప్పుడన్నా మీకేమన్నా అంటే ఆడపిల్లలకి ఏమన్నా ఇబ్బంది అయినప్పుడు రిజెక్ట్ చేసి హెల్ప్ కోరుకుంటున్నప్పుడు తొందరగా పబ్లిక్ తెలిసేలాగా ఉండాలి. తెలిసేలాగా ఉన్నటువంటి ప్లేసెస్ వరకు ఏమి ఇబ్బంది లేదు. అంతకంటే లోపలికి వెళ్ళాల్సి వస్తే రిజెక్ట్ చేయటం బెటర్. ఎందుకంటే దేవుడు గుడిలోనే ఉండడు కదా, గుడి బయట కూడా ఉంటాడు దేవుడు.
హ్మ్.
అలాగే ఏదైనా సరే not only చర్చిలోకే వెళ్ళి మీరు చేయాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరైనా ప్రార్థన చేసుకోవచ్చు. సో కాబట్టి ఇక్కడ మనుషుల్ని నమ్మొద్దు అని చెప్తున్నాను. వాళ్ళు దేవుడికి సంబంధించిన వాళ్ళైనా లేకపోతే మరొక విధంగానైనా ఏ మనిషినైనా సరే బ్లైండ్గా నమ్మినట్లయితే వాళ్ళ ప్రైవసీలోకి వెళ్తే వాళ్ళు మిస్బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి రేపు మర్డర్లు జరగకపోవచ్చు, కానీ ఆ మిస్బిహేవియరే వాళ్ళ మనసు మీద చాలా గాయం కల్పిస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు పబ్లిక్లో ఉండేలాగా చూసుకుని ప్రైవసీలో కావాల్సి వచ్చినప్పుడు వేరే వాళ్ళ హెల్ప్తో తీసుకుని వెళ్ళాలి, లేకపోతే నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసుకోండి. అంత అర్జెన్సీ ఏమి ఉండదు కదా.
హ్మ్.
కాబట్టి ఆ విధమైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆడపిల్లలు సమాజంలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వెళ్ళే అవకాశాలు.
హ్మ్.
రైట్ అమ్మా, welcome.
Thank you sir. మరొక టాపిక్‌తో మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.